హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే ఈరోజు టైల్స్ కొన్నామనేసి షోరూమ్కి వెళ్తున్నాము. అంటే పైన కాబట్టి గ్రానైట్ వేస్తే బరువు అవుతుంది అని అంటున్నారు. అందుకే టైల్స్లో చూద్దాము, ఇప్పుడు రకరకాల డిజైన్స్ వస్తు ఉన్నాయి కదా అనేసి చూస్తున్నాము. మా ఇవన్నీ బాగున్నాయి కదా, ఇవన్నీ టైల్సే అండి. డిజైన్స్ అందుకు ఎక్కువ ఏమీ అంతగా ఏం లేదు. ఒక త్రీ టూ త్రీ డేస్ తర్వాత వస్తాయి అని చెప్పినారు. సరేలే మళ్ళీ చూద్దాం అనుకున్నాము. కానీ ఇంతలోపు మాకేమో కొన్ని కనిపించాయి మంచివి మెటీరియల్స్. సరే చూద్దాంలే అనేసి వెలివేషన్కి అందుకు కొన్ని సెలెక్ట్ చేశాను. నేను మా ఆయన వెళ్ళాము. ఇవి మటుకు బాగానే ఉన్నాయి. ఇది వచ్చేసి వెలివేషన్కి వేద్దామని అనుకుంటున్నాము. మా ఆయన అయితే ఇంక ఏ బాగున్నాయి లైటింగ్ అందుకు దుమ్ము అన్నీ కనపడదు అని అంటున్నారు. ఇవే తీసుకుంటాము. లుక్ పరంగా అయితే బాగానే ఉంది. మిగిలినవన్నీ పూజ ఇవన్నీ సామాన్లు, అదే పూజ ఇవన్నీ టైల్స్ బాగున్నాయి. ఇవి వచ్చేసి ఇంకా వాటిలోనే కొంచెం వేరే డిజైన్ అనమాట. ఇది కూడా బాగానే ఉంది. కిచెన్ టీ మటుకు ఇవి రెండే ఉన్నాయంటే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అందుకే నాకైతే వేరే తీసుకున్నాం అనుకుంటే వాళ్ళు అదే టూ త్రీ డేస్ తర్వాత వస్తాయి అప్పుడు రండి మేడం అని చెప్పారు. సరేలే అనేసి సరే ఇంకా టైల్స్ చూద్దామనేసి ఇంకా వెతుకుతూ ఉన్నాము. కొన్ని డిజైన్స్ అంతగా ఏం లేవు, బాగానే పర్లేదు, యావరేజ్ అయినా చెప్పాలి. ఇంకా మా ఆయన వేరే షర్ట్ కిందకి వెళ్దామంటే వద్దు ఇక్కడ బాగానే ఉన్నాయి కదా చూడు, ఒకటి రెండు సెలెక్ట్ చేసుకున్నాము అని అంటుంటే సర్లే అనేసి ఇంకా ఆయన ఈ మగవాళ్ళు ఏడ పన్నెండు షాపులు తిప్పుతారు, తిప్పరు కదా, ఒకటి షాప్ పోవాలా అక్కడే తీసుకోవాలి. మీ వాళ్ళు కూడా ఇంతేనా? అలాంటి వాళ్ళు ఉంటే ఎవరన్నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ టైల్ చూసారా, బాగుంది కదా, అంత చక్కెర తిన్నే ఉంది సేమ్. ఇది కూడా బాగుంది కదా, కానీ ఇది వీడియోలో అయితే బాగా కనిపిస్తుంది, బయట అయితే ఎందుకో నాకు అంతగా నచ్చలేదు. వీడియో మటుకు బాగా కనిపిస్తుంది, లుక్ పరంగా బాగుంది. ఇవి ఇక్కడ వచ్చేసి బుద్ధులు ఇవన్నీ ఉన్నాయి, కానీ నాకైతే అంతగా ఏం నచ్చలేదు. జస్ట్ సింపుల్గా యావరేజ్గానే ఉన్నాయి. మా ఆయన చూడు చూద్దామంటే కొంచెం వైట్లో బ్లాక్లో ఇది ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఈ విధంగా తీసుకోవాలని అనుకుంటున్నాం. రేటుని బట్టి కూడా బండ క్వాలిటీ ఇట్లా టైల్ టైల్ క్వాలిటీ అవన్నీ ఉన్నాయి. మంచివే, కాస్ట్లో కాస్ట్ ఉన్నా పర్వాలేదు, మేము మంచి బండలే వేయించుకుంటాము, అదే టైల్ వేయించుకుంటాము అని చెప్తున్నాను. ఫైనల్లీ ఇది మా ఆయన చూస్ చేశారు, నాకైతే బాగా నచ్చింది. సో ఓకే, మీకు వీటిల్లో ఏవి నచ్చాయో కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఈ షాప్లో ఏమంటే మొన్న ఒక ఇల్లు కట్టించిన కాడికి వెళ్ళాము, అందులో ఉన్నట్టే ఆ షాప్లో ఉన్నట్టు వాళ్ళు వాడింది, అందుకే బాగున్నాయి అనేసి వెళ్ళాము. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీళ్ళ ఏ టైల్స్ నచ్చినాయో నచ్చలేదో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం వేచి చూడండి. Thank you video last last వరకు చూసినందుకు.